రెండు వేల ఇరవై నాలుగు క్రోధనామ సంవత్సరం నుండి ఒక ఐదు రాసుల వారికి అఖండ రాజయోగం పట్టబోతుంది. వీరు నక్కతోక తొక్కినట్లు గొప్ప అదృష్టాన్ని పొందబోతూ ఉన్నారు అని జ్యోతిష్య పండితులు చెప్తూ ఉన్నారు. వీరికి ఇక తిరగనేదే ఉండదు. ఎప్పుడైనా సరే నవగ్రహాలలో ఒక గురుగ్రహం బలం ఉన్నట్లయితే తిరిగిలేని విజయాలను సిద్ధింపచేసుకోవచ్చునని శాస్త్రాలలో చెప్పారు. దాదాపుగా ఎయిటీ పర్సెంట్ జాతక దోషాలను పోగొట్టే శక్తి గురుగ్రహానికి ఉంది. రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరం ఏప్రిల్ నెల చివరిలో గురువు మేషరాశిలో నుండి వృషభ రాశిలోనికి ప్రవేశిస్తూ ఉన్నాడు. ఈ గురు సంచారంలో మార్పుల వలన రెండు వేల ఇరవై నాలుగు ఉగాది నుండి ఐదు రాసుల వారికి అఖండ రాజయోగం పట్టబోతోంది అని జ్యోతిష్య పండితులు చెప్తూ ఉన్నారు. మరి ఆ ఐదు రాసుల వారు ఎవరో, వారికి ఎటువంటి ఫలితాలు రాబోతూ ఉన్నాయో ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాము. ఫ్రెండ్స్, అంతకన్నా ముందు ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోవద్దు. చైత్రశుద్ధ పాడ్యమి రోజు ఉగాది పండుగను జరుపుకుంటారు. ఆంగ్లేయులకు నూతన సంవత్సరం జనవరి మాసంలో వస్తే తెలుగువారికి మాత్రం ఉగాది పండుగ రోజు నుండి కొత్త సంవత్సరం ప్రారంభమవుతుంది. ఉగాది తెలుగువారి పండుగ. ఆది అనే పదం మొదలు అనే అర్థాన్ని తెలియజేస్తుంది. ఉగము అనగా సంవత్సరము, జంట అని అర్థం. ఉత్తరాయణము దక్షిణాయనము అనే జంటతో కూడిన సంవత్సరానికి ఉగము అని పేరు. ఉగమునకు ఆదిగా ఉగాదిని జరుపుకుంటున్నాము. బ్రహ్మదేవుడు చైత్రశుద్ధ పాడ్యమి నాడే సృష్టిని ప్రారంభించాడని పురాణాలు చెప్తూ ఉన్నాయి. తెలుగువారు సృష్ట్యాదిని ఉగాది పండుగగా జరుపుకుంటున్నారు. జ్యోతిష్య శాస్త్ర ఆధారంగా ప్రకృతిలో మంచి పరిణామం ఆధారంగా జరుపుకునే పండుగ ఇది. మనకు మనమే క్యాలెండరు మారింది అనుకుని ఉత్సవాలు జరుపుకునే పండుగ కాదు ఇది. ఇక్కడ సంవత్సరం మార్పు అనేది ప్రకృతిలో కనిపిస్తుంది. భౌగోళికంగాను జ్యోతిష్య పరంగాను గోచరిస్తూ ఉంటుంది. ప్రకృతి పరంగా చూస్తే కొత్త మార్పులు కూడా ఉగాది రోజు నుంచే ప్రారంభమవుతాయి. కోయిలలు కొత్త సంవత్సరానికి ఘన స్వాగతం పలుకుతాయి. మల్లెలు, మామిడి పిందెలు, వేప పూత అంతకంటే ఉత్సాహంగా కోయిల కుహూ కుహూ రాగం రారమ్మని ఆహ్వానిస్తూ ఉన్నాయి. పూల పరిమళాలతో గుబాలించే వసంత ఋతువు కూడా చైత్రశుద్ధ పాడ్యమి నుంచే మొదలవుతుంది. ఉగాది రోజు ఉగాది పచ్చడిని ఖచ్చితంగా తినాలి. దానికి చాలా ప్రత్యేకత ఉంటుంది. శరీరంలోని వ్యాధులను ఉగాది పచ్చడి నయం చేస్తుంది. అలాగే ఈరోజు అందరూ పంచాంగ శ్రవణం చేస్తారు. కొత్త సంవత్సరంలో ఏ రాశి వారికి ఎలా ఉంటుందో తెలుసుకుంటూ ఉంటారు. అయితే ఈ రెండు వేల ఇరవై నాలుగు శ్రీ క్రోధనామ సంవత్సరం ఉగాది నుండి ఒక ఐదు రాసుల వారికి గొప్ప అదృష్టం పట్టబోతుందని, వీరు నక్కతోక తొక్కి అపర కుబేరులుగా మారబోతూ ఉన్నారని జ్యోతిష్య పండితులు చెప్తూ ఉన్నారు. మరి ఆ ఐదు రాసులలో మొట్టమొదటి రాశి మేషరాశి.
అశ్విని నక్షత్రము ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, భరణి నక్షత్రము ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, కృతిగా ఒకటవ పాదం మేషరాశి వారికి చెందుతాయి. ఉగాది నుండి మేషరాశి వారికి బాగా కలిసి వస్తుంది. వీరు పట్టిందల్లా బంగారంగా మారుతుంది. గురువు మారినటువంటి వృషభ రాశి వారికి రెండవ రాశి అవుతుంది. అంటే గురువు వీరికి రెండవ స్థానంలో ఉంటాడు. ద్వితీయంలో గురువు సంచారం ఉంది. ద్వితీయం అంటే కుటుంబ స్థానం కాబట్టి మేషరాశి వారికి రెండు వేల ఇరవై నాలుగు ఉగాది తర్వాత కుటుంబ జీవితం బాగుంటుంది. కుటుంబంలో సమస్యలు తొలగిపోతాయి. ధనపరంగా బాగా కలిసి వస్తుంది. ఆర్థికంగా మంచి ఎదుగుదల ఉంటుంది. మీ మాటకు విలువ, గౌరవం పెరుగుతాయి. కాబట్టి వాక్కుపరంగా, ధనపరంగా, కుటుంబ జీవితపరంగా మేషరాశి వారికి రెండు వేల ఇరవై నాలుగు క్రోధనామ సంవత్సరంలో గురుగ్రహం మార్పు వలన అద్భుతమైన రాజయోగం కలుగుతుంది. గొప్ప విజయాలు సాధిస్తారు. ఆరోగ్యం బాగుంటుంది. అనుకూల ఫలితాలు కలుగుతాయి. వ్యాపారాలలో లాభాలు వస్తాయి. ఉద్యోగాలలో శాలరీలు పెరుగుతాయి. ఉద్యోగం కోసం ఎదురుచూసే వారికి మంచి ఉద్యోగం వస్తుంది. వివాహం కాని వారికి వివాహాలు జరిగే అవకాశం ఉంది. వృత్తి, ఉద్యోగ, వ్యాపార పరంగా మేషరాశి వారికి అన్ని శుభ ఫలితాలే వస్తాయి. కొత్త సంవత్సరంలో వీరికి తిరిగిలేని రాజయోగం పడుతుంది. ఇక శ్రీ క్రోధనామ సంవత్సరంలో నక్కతోక తొక్కి కుబేరులుగా మారబోతున్న రెండవ రాశి మకర రాశి. ఉత్తరాషాఢ నక్షత్రము రెండు మూడు నాలుగు పాదాలు, శ్రవణ నక్షత్రము నాలుగు పాదాలు, ధనిష్ట నక్షత్రము ఒకటి రెండు పాదాలు మకర రాశిలోనికి వస్తాయి. ఉగాది తర్వాత గురువు మకర రాశి వారికి ఐదవ స్థానంలోనికి వస్తాడు. పంచమ గురు సంచారం వలన ఉగాది తర్వాత మకర రాశి వారికి సంతానానికి సంబంధించిన వ్యవహారాలలో మంచి అనుకూల ఫలితాలు కలుగుతాయి. సంతానం లేని వారికి ఉగాది తర్వాత ఖచ్చితంగా సంతానం కలుగుతుంది. అలాగే సంతానం గురించి ఆందోళన చెందుతున్న వారికి వారి సంతానం వలన మంచి పేరు ప్రతిష్టలు లభిస్తాయి. పిల్లలు టాప్ పొజిషన్లోనికి వెళ్ళే అవకాశాలు ఉన్నాయి. పిల్లల వలన సంఘంలో మీ పేరు ప్రతిష్టలు పెరుగుతాయి. అందరూ మిమ్మల్ని పొగుడుతూ ఉంటారు. కొత్త కొత్త పరిచయాలు ఏర్పడతాయి. శత్రువులు కూడా స్నేహితులుగా మారుతారు. అధికారుల నుండి మంచి ప్రశంసలు అందుకుంటారు. ధనలాభం, వస్తులాభం కలుగుతాయి. జీవితంలో వెనక్కి తిరిగి చూసుకోవాల్సిన అవసరం రాదు. ఉగాది తర్వాత మకరరాశి వారికి అంతటి శుభ ఫలితాలు కలుగుతాయి. రెండు వేల ఇరవై నాలుగు ఉగాది తర్వాత నుండి అదృష్టాన్ని పొందబోతున్న మూడవ రాశి వృశ్చిక రాశి. విశాఖ నక్షత్రము నాలుగవ పాదము, అనురాధ నక్షత్రము ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, జ్యేష్ఠ నక్షత్రము నాలుగు పాదాలు వృశ్చిక రాశి జాతకులకు చెందుతాయి. ఉగాది నుండి వృశ్చిక రాశి వారు జీవితం చాలా బాగుంటుంది.
ఉగాది తర్వాత గురువు వీరికి ఏడవ స్థానంలోనికి వస్తాడు. ఈ సప్తమ సంచారం వలన వృశ్చిక రాశి వారికి క్రోధనామ సంవత్సరంలో ఖచ్చితంగా పెళ్ళిళ్ళు అవుతాయి. చాలా కాలం పెళ్ళిళ్ళు అవ్వక, సంబంధాలు కలవక, కుదరక ఇబ్బంది పడుతున్న వృశ్చిక రాశి వారికి రెండు వేల ఇరవై నాలుగు ఉగాది తర్వాత ఖచ్చితంగా మనసుకు నచ్చిన వ్యక్తితో పెళ్ళిళ్ళు అవుతాయి. అలాగే భార్యాభర్తల మధ్య గొడవలు కూడా తొలగిపోతాయి. ఫ్యామిలీ ప్రాబ్లమ్స్ వలన దూరంగా ఉండే దంపతులు ఈ క్రోధనామ సంవత్సరంలో ఖచ్చితంగా కలుస్తారు. వృశ్చిక రాశి వారికి ఉన్న సమస్యలన్నీ ఉగాది తర్వాత తొలగిపోతాయి. అద్భుతమైన రాజయోగం కలుగుతుంది. పట్టిందల్లా బంగారం అవుతుంది. ఇక రెండు వేల ఇరవై నాలుగు ఉగాది తర్వాత నుండి అపర కుబేరులుగా మారబోతున్న నాలుగవ రాశి కన్యారాశి. ఉత్తర పాల్గుని రెండు మూడు నాలుగు పాదాలు, హస్త నాలుగు పాదాలు, చిత్త ఒకటి రెండు పాదాలు కన్యారాశిలోనికి వస్తాయి. ఉగాది తర్వాత కన్యారాశి వారు అద్భుత యోగాలను అనుభవిస్తారు. ఉగాది తర్వాత గురువు వీరికి భాగ్యస్థానంలో అనగా తొమ్మిదవ స్థానంలో సంచారం చేస్తాడు. పూర్వజన్మ పుణ్యఫలం కన్యారాశి వారి మీద పడుతుంది. కన్యారాశి వాళ్ళు పట్టిందల్లా బంగారంగా మారుతుంది. ఆర్థికంగా తిరుగుండదు. విపరీతంగా ధనలాభం కలుగుతుంది. ఆరోగ్య సమస్యలన్నీ కూడా తొలగిపోతాయి. శత్రువులు మిత్రులుగా మారిపోతారు. పనులలో ఒత్తిడి తగ్గుతుంది. వ్యాపారస్తులకు మంచి లాభాలు వస్తాయి. ప్రేమ జంటలకు కలిసి వస్తుంది. అంటే ప్రేమ పెళ్ళిళ్ళ కోసం ఎదురు చూసే వారి కోరికలు ఫలిస్తాయి. గౌరవ ప్రతిష్టలు పెరుగుతాయి. ధనపరంగా కూడా బాగుంటుంది. ఒత్తిడి తగ్గుతుంది. ఉగాది తర్వాత కన్యారాశి వారికి అన్ని విధాలుగా కలిసి వస్తుంది. శ్రీ క్రోధనామ సంవత్సరంలో అదృష్టం పట్టబోతున్న ఆఖరి రాశి కర్కాటక రాశి. పునర్వసు నక్షత్రము నాలుగవ పాదము, పుష్యమి నక్షత్రము నాలుగు పాదాలు, అశ్లేష నక్షత్రము నాలుగు పాదాలు కర్కాటక రాశి జాతకులకు చెందుతాయి. ఉగాది తర్వాత గురువు వీరికి లాభస్థానంలోనికి వస్తాడు. దాని వలన మీరు మట్టిని పట్టుకున్న బంగారంగా మారుతుంది. ఆర్థికంగా కర్కాటక రాశి వారికి బాగా కలిసి వస్తుంది. ఒక్కసారిగా జీవితంలో ఉన్నత స్థాయిని పొందుతారు. డబ్బు పరంగా విపరీతంగా కలిసి వస్తుంది. వృత్తిపరంగా ఉన్నత స్థాయికి ఎదుగుతారు. మీరు ఏ రంగంలో ఉన్నా సరే ఆ రంగంలో నెంబర్ వన్గా చక్రాలు తిప్పుతారు. ఆకస్మిక ధనప్రాప్తి యోగం కూడా కలుగుతుంది. తిరిగిలేని విధంగా కర్కాటక రాశి వారు రెండు వేల ఇరవై నాలుగు క్రోధనామ సంవత్సరంలో గురుబలం వల్ల అఖండ రాజయోగాన్ని సిద్ధింపచేసుకుంటారని చెప్పటంలో ఏమాత్రం సందేహం లేదు. మరి తెలుసుకున్నారు కదా, రెండు వేల ఇరవై నాలుగు ఉగాది తర్వాత అఖండ రాజయోగం పట్టబోతున్న ఐదు రాసుల వారు వీరే. వీటిల్లో మీ రాశి కూడా ఉంటే మీరు నక్కతోక తొక్కినట్లే అని అర్థం చేసుకోండి.
Thank you for watching our video. Please do subscribe and like the video.